నెల్లూరులోని కిసాన్ సెజ్ వద్ద 132 కేవీ విద్యుత్ స్టేషన్ను మంజూరు చేస్తున్నట్లు, దానిని త్వరలో ప్రారంభిస్తామని రాష్ట్ర ఇంధన వనరుల గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. మంగళవారం కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాలెం మండలం పచ్చెండు గ్రామ పంచాయతీలో సుమారు 3.37 కోట్ల రూపాయల వ్యయంతో ఏర్పాటు చేసిన 32/11 కేవీ సబ్ స్టేషన్ను మంత్రి గొట్టిపాటి రవికుమార్, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి కలిసి ప్రారంభించారు. ముందుగా పంచేడుకు వచ్చిన నేతలకు కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. భారీ గజమాలతో సత్కరించారు. భారీ స్థాయిలో ప్రజలు తరలి రావడంతో పంచేడు గ్రామం కిక్కిరిసింది. తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడగా నాయకులు, కార్యకర్తలు జై జయధ్వానాలు చేశారు. అనంతరం శిలాఫలకాన్ని ప్రారంభించి స్విచ్ ఆన్ చేసి సబ్ స్టేషన్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా వేదికపై జ్యోతి ప్రజ్వలన అనంతరం మంత్రి గొట్టిపాటి రవికుమార్ మాట్లాడుతూ కోవూరు నియోజకవర్గంలో మరో సబ్ స్టేషన్ను 3 కోట్ల రూపాయల పైచీలకు వ్యయంతో ప్రారంభిస్తున్నామని, అదేవిధంగా 4 కోట్ల వ్యయంతో డిఈ కార్యాలయం ఏర్పాటుకు శంకుస్థాపన చేయనున్నట్లు ఆయన తెలిపారు.
ఉద్దేశంతో ఈ రెండు ఇచ్చాం. దీంతో పాటు డిఈ ఆఫీస్ కావాలని అడిగారు. దాదాపు అది కూడా 4 కోట్ల రూపాయలతో డిఈ ఆఫీస్ ఇచ్చాం. అది కూడా ఇవాళ ప్రారంభిస్తున్నాం. దాదాపు 6 నెలల్లో దాన్ని కూడా కట్టి వినియోగంలో తీసుకొస్తాం. ఇందాక ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ అన్ని విషయాలు కూడా చెప్పారు. ఒకటి ముఖ్యంగా ఒక సబ్స్టేషన్ కావాలన్నారు. కిసాన్ సెట్ దగ్గర 33/KV substation కావాలన్నారు. తొందరలోనే శాంక్షన్ చేయించి మీ ప్రాంతానికి అది కూడా ఇస్తామని చెప్పి కూడా సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. అట్లానే గతంలో కూడా 2-3 సార్లు ఫోన్ చేసి మాట్లాడారు. 132 సబ్స్టేషన్ కావాలి, ఇక్కడ ఆక్వాకల్చర్ ఉంది, రైతాంగం ఎక్కువ మంది ఉండాలి, ఇక్కడ లో వోల్టేజ్ లేకుండా ఉండాలంటే 132 కావాలి, స్థలం కూడా రెడీగా ఉందని చెప్పారు. ఇవాళ ఈ మీటింగ్ అయిపోగానే మేము డిపార్ట్మెంట్తో మీటింగ్ పెట్టుకొని ఎంతవరకు ఫీజిబిలిటీ ఉందో తెప్పించుకొని తప్పకుండా రాబోయే రోజుల్లో మీ ఎమ్మెల్యే గారు అనే కార్యక్రమాలన్నీ కూడా తప్పకుండా చేస్తామని చెప్పి కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాం. అట్లానే ఈ ప్రాంతానికి ఆర్డిఎస్ఎస్ కింద చాలా పెద్ద ఎత్తున పనులు చేస్తూ ఉన్నాం. 50% పైన పూర్తయిపోయినాయి. రాబోయే రోజులు మార్చి ఏప్రిల్ కల్లా, ఇందాక ఎస్సీ గారితో చెప్పాను, మార్చి ఏప్రిల్ కల్లా మొత్తం పూర్తి చేసి ఇక్కడ ఉన్న గ్రామాల్లో రైతులకు 9 గంటల విద్యుత్ ఇవ్వటం కానీ, ఇళ్ళకి ఎక్కడ కూడా లో వోల్టేజ్ సమస్య లేకుండా చేయడానికి కానీ ఇవన్నీ కూడా చేయమని చెప్పాం. తప్పకుండా మార్చి ఏప్రిల్ కల్లా అన్నీ కూడా అవగొట్టి ప్రజలకు ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా పవర్ డిపార్ట్మెంట్కి సంబంధించి వాళ్ళ పత్రికలో కొన్ని రాశారు, అవన్నీ కూడా మీకు చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి చెప్తున్నాను. తప్పుడు రాతలు రాయటమే ధ్యేయంగా పెట్టుకొని తప్పుడు రాతలే కంటిన్యూగా రాస్తా అబద్ధాన్ని పదే పదే చెప్పి నిజం చేయాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పటికి చాలా పెద్ద ఎత్తున వ్యవస్థను అంతా కూడా దుర్వినియోగం చేసేసి సొంత అవసరాలకు వాడుకొని విద్యుత్ వ్యవస్థ అంతా కూడా సర్వనాశనం చేసి ప్రజల మీద 30,000 కోట్లు భారం వేశారు. వేస్తే మేము అధికారంలోకి వచ్చిన ఎమ్మటే ఏ విధంగా ప్రజల మీద భారం పడకూడదు, గడిచిన 5 సంవత్సరాలు 9 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి సర్వనాశనం చేసి వదిలిపెట్టిన దాన్ని ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పాడు, మనం రాబోయే 5 రోజుల్లో ఒక్క రూపాయి కూడా పెంచకూడదు, ప్రజల మీద భారం వేయకూడదు. మనం మళ్ళీ గవర్నమెంట్ ఎలక్షన్కి వెళ్ళే లోపల రూపాయి 19 పైసలు తగ్గించాలి అనే ధ్యేయంతో పనిచేయమని చెప్పాడు. అదే ధ్యేయంతో మేము పనిచేస్తా ఉన్నాం. ఇటీవల కాలం మీరు చూసి ఉంటారు, మొన్న December 31 APERC కూడా 5,000 కోట్లు మళ్ళీ భారం వేస్తే ముఖ్యమంత్రి గారు మనం ప్రజల మీద భారం వేయొద్దు, వాటిని అవసరమైతే మన ప్రభుత్వమే బరాయించింది, గవర్నమెంట్ బరాయించాలి కానీ ప్రభుత్వమే బరాయొద్దు. గడిచిన 5 సంవత్సరాలు వాళ్ళు చేసిన తప్పుల వల్ల నేటికి కూడా విద్యుత్ శాఖ భారాన్ని మోయాల్సి వస్తుంది అన్నమాట. ఇట్లాంటి కార్యక్రమాలన్నీ కూడా గడిచిన ప్రభుత్వం చేసి ఇవాళ పేపర్లో ఉంది కదా అని చెప్పి పదే పదే తప్పుడు ప్రచారం రాపిస్తా ఉంది. ఇవాళ మన డిస్కమ్స్ ఉన్నాయి, మనకు 3 డిస్కమ్స్ ఉన్నాయి రాష్ట్రంలో, ఒకటి తిరుపతిలో, ఒకటి విజయవాడలో, వైజాగ్లో. వైజాగ్ డిస్కము రేటింగ్లో పడిపోయింది అనేది ఇవాళ ఒక పత్రికలో రాశారు. మనం ఎక్కడ కూడా రేటింగ్లో ఎక్కడ కూడా పల్లా. మనకు అక్కడ ఒక స్టీల్ ప్లాంట్ ఉంది. స్టీల్ ప్లాంట్ని గత ప్రభుత్వం నిర్వీర్యం చేస్తే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి chandrababu naidu గారే పైన సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి 11,000 కోట్ల రూపాయలు స్టీల్ ప్లాంట్ని నిలబెట్టడం కోసం, మనకేంటంటే ఆంధ్రులకు సెంటిమెంట్ స్టీల్ ప్లాంట్, ఆ స్టీల్ ప్లాంట్ దెబ్బతినకూడదని నిలబెట్టే ప్రయత్నం చేసి నిలబెట్టారు అన్నమాట. దానికి సంబంధించిన కరెంటు కూడా మనమే ఇస్తా ఉన్నాం. దాదాపు 550 కోట్లు 600 కోట్ల రూపాయలతో సపోర్ట్ చేస్తున్నాం. ఎందుకంటే స్టీల్ ప్లాంట్ నిలబడాలి, అక్కడ ఉన్న ఉపాధి దెబ్బతినకూడదని.
స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ, స్టేజ్ ముందు ఉన్న మీ అందరికీ నమస్కారం. ఈరోజు 33 kV sub స్టేషన్లు 2 ఓపెన్ చేసేదానికి మంత్రివర్యులు రావడం చాలా సంతోషం. ఒకటి చెప్పాలంటే 5 సార్లు ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి మన ముఖ్యమంత్రులకి ఎంత నమ్మకం ఉంటే ఈ విద్యుత్ శాఖ మన మంత్రివర్యులకి ఇవ్వడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఎవరు కూడా విద్యుత్ అనేది మీ అందరికీ తెలుసు ఎంత అవసరమో ప్రతి ఒక్కరికి, ప్రతి ఇంటికి, ప్రతి రైతుకి. అటువంటి శాఖని ఇచ్చారంటే ఈ మనిషి ఎంత గొప్ప మనిషి అయితే ఆ శాఖని ఈరోజు మన ముఖ్యమంత్రులు నమ్మి ఇచ్చినారు. అటువంటి మంత్రి మన దగ్గరికి రావడం చాలా సంతోషం. సబ్ స్టేషన్లు ఇచ్చారు, 132 kV ఇది కూడా ఇప్పుడే మేడం అడిగినట్టు దాన్ని కూడా ఇప్పుడు మీటింగ్ పెట్టి దాన్ని కూడా స్టడీ చేసి దాన్ని ముందుకు తీసుకుపోయేదానికి చూస్తారు. అంటే మీ కోవూరు కాన్స్టిట్యుయెన్సీలో నేను చెప్పాల్సింది కూడా పెద్ద అవసరం లేదు, ఎందుకంటే మీ ఎమ్మెల్యే గారు ప్రశాంతి గారు మీలోనే ఉంటుంది. ఎప్పుడు కూడా సమస్యలున్నా ఏమున్నా ముందు మీ సమస్యలు ముఖ్యం, ఆ తర్వాతనే ఇల్లు నేను. సో మీ అందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలా, ప్రతి ఒక్కరికి కూడా మీ ఎమ్మెల్యేని మీ ప్రతి ఒక్కరు కూడా నేనుగా చెప్తున్నా, మీకు ఇటువంటి ఎమ్మెల్యే మీకు దొరకరు. ప్రతి ఒక్కరిని ఆమెను మీరు కోవూరులో జాగ్రత్తగా పెట్టుకోండి. అంతకంటే చెప్పేది కూడా ఏం లేదు. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈరోజు మీ అందరూ ఇక్కడికి రావడం, స్పెషల్గా మంత్రివర్యులు ఇక్కడికి రావడం చాలా సంతోషం.
ధన్యవాదాలు సార్.
ఇనాగ్రేట్ చేసేందుకు ముఖ్య అతిథిగా చేసిన రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ గొట్టిపాటి రవి గారికి, అలాగే మరో ముఖ్య అతిథి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అలాగే మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారికి, అలాగే బుచ్చి చైర్పర్సన్ సుప్రజ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన కూటమి నాయకులకు అందరికీ, అలాగే కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచి విచ్చేసిన ప్రజలకు, కార్యకర్తలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మనం అభివృద్ధికి కేర్ ఆఫ్ అడ్రస్ మన ముఖ్యమంత్రి chandrababu naidu గారు. అయితే అభివృద్ధి ప్రజల గడపకు చేర్చే వారధులు మన రాష్ట్ర మంత్రివర్యులు. ప్రజల జీవితాల్లో వెలుగులు నిల్పాలన్న చంద్రన్న ఆలోచనలకు అనుగుణంగా మంత్రులు కూడా అదే స్ఫూర్తితో తమ శాఖల్లో అద్భుతాలు చేస్తున్నారు అని చెప్పడానికి మన విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవి గారు ఒక ఉదాహరణ. ఆయన పనితీరే దానికి నిదర్శనం. ఈరోజు రాష్ట్రంలో విద్యుత్ శాఖ ఎంతో వైభవంగా పనిచేస్తుంది అని చెప్పడానికి, అలాగే గత 5 ఏళ్లలో కరెంట్ బిల్ చూస్తే సామాన్యుడు గుండె గుబేల్మనేది, షాక్ కొట్టేది. కరెంట్ బిల్లులు చూస్తే, కరెంట్ వైర్లు తాకితే కాదు, బిల్లులు చూస్తే షాక్ కొట్టేది మనకి. అలాగా గత 5 ఏళ్లలో విద్యుత్ ఛార్జీలు 9 సార్లు పెంచితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మన గత ప్రభుత్వం చేసిన తప్పిదాలను సరిదిద్దుకుంటూ యూనిట్ మీద 13 పైసలు విద్యుత్ ఛార్జీలు తగ్గించడం జరిగింది. ఆ ఘనత మన మంత్రి వర్యులు గొట్టిపాటి రవి గారిది అని చెప్పి మనం చెప్పడంలో ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. విద్యుత్ ఛార్జీలు పెంచడం సహజం అనుకునే రోజుల్లో ఛార్జీలు తగ్గించి ప్రజా పక్షపాతి ప్రభుత్వం అంటే ఎలా ఉంటుందో, ప్రజల ప్రభుత్వం ఇది, పేదల ప్రభుత్వం ఇది, పేదల కోసం మనం ఏమేం చేయగలమో విద్యుత్ శాఖలో అవన్నీ కూడా చేస్తున్నటువంటి మన విద్యుత్ శాఖ మంత్రివర్యులకి మీ అందరి తరఫున మరోసారి అభినందనలు తెలుపుకుంటున్నాను. అలాగే మనం కోవూరు కాన్స్టిట్యున్సీలో ఒకే రోజు 10 కోట్ల వ్యయంతో రెండు 33 kV సబ్స్టేషన్లు ప్రారంభించుకోబోతున్నాం. ఈరోజు మొదటగా ఇక్కడ పంచేడులో ప్రారంభించాం. అలాగే రెండోది ఇందుకూరుపేట మండలంలో కూడా ప్రారంభించుకోబోతున్నాం. దశాబ్ద కాలంలో లో వోల్టేజ్ సమస్యతో మోటార్లు కాలిపోయి రైతులు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. డెల్టా ఏరియా అయిన మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రతి రైతు కరెంట్ లేకపోతే వాళ్ళు ఎంత కష్టపడతారో మనకు అందరికీ తెలుసు. అలాగా దాన్ని నా దృష్టికి తీసుకొచ్చిన మీదట దాన్ని గొట్టిపాటి రవి గారి దృష్టికి తీసుకెళ్లిన వెంటనే 2 సబ్ స్టేషన్లు మనకి శాంక్షన్ చేయడం జరిగింది. క్షేత్రస్థాయిలో సమస్యల్ని అర్థం చేసుకొని పంచేడులో 3 కోట్ల 37 లక్షలు, కుడితిపాలెం సబ్ స్టేషన్ 3 కోట్ల 61 లక్షలతో, అలాగే మనకి ఇక్కడ కోవూరులో విద్యుత్ డివిజన్ కార్యాలయం సరిగా లేకపోయినందువల్ల మనకి విద్యుత్ శాఖ వారు అవసరాలు సరిగా తీర్చలేరని చెప్పి వాళ్ళకి కూడా డివిజన్ కార్యాలయానికి 3 కోట్లతో నిర్మాణానికి నిధులు అందజేసిన సీఎం chandrababu naidu గారు, అలాగే మంత్రివర్యులకి కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నిరంతరం 3 ఫేజ్ విద్యుత్ సరఫరా చేస్తూ మరోపక్క విద్యుత్ ఛార్జీలు తగ్గింపులో ప్రజలతో ఉంటూ, అలాగే మనకి తీర ప్రాంతం ఎంతో ఉంది మన కోవూరు కాన్స్టిట్యున్సీలో, ఆక్వా రైతులు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళకి గత ప్రభుత్వంలో 3.5 రూపాయి కరెంట్ యూనిట్ ఉంటే ఈ రోజు దాన్ని 1.5 రూపాయికి చేయడం జరిగింది మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక. అలాగే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఆర్డిఎస్ఎస్ స్కీమ్తో ప్రతి విలేజ్లో 3 ఫేజ్ కరెంట్ అనేది రావడం జరిగింది. ఏ ఊరికి వెళ్ళినా కూడా ప్రజలు చాలా మంది వాళ్ళ ఇళ్ల మీద తీగలు, పాత పోల్స్, ఇరిగిపోయిన పోల్స్ ఇలాగా ఎంతో దుస్థితిగా ఉండేది. అలాంటిది ఈ ఆర్డిఎస్ఎస్ ద్వారా మనకి కొత్త పోల్స్ అయితేనేమి, ఆ లైన్స్ కొంచెం పైకి తీసి మళ్ళీ తిరిగి పెట్టడం వల్ల 3 ఫేజ్ కరెంట్ విలేజెస్ లో కూడా ఎక్కడా కొరత లేకుండా రాబోతుంది. ఇప్పుడు ఒక దశ పనులు పూర్తయ్యాయి, రెండో దశ పనులు కూడా తొందరలో పూర్తి చేసుకోబోతున్నాం. అన్ని గ్రామాలలో 24 గంటలు 3 ఫేజ్ విద్యుత్తు సరఫరా చేసేందుకై 92 కోట్ల 36 లక్షలతో పనులు కొనసాగుతున్నాయి మన కోవూరు కాన్స్టిట్యున్సీలో.
అలాగే కోవూరు నియోజకవర్గంలో గత ప్రభుత్వంలో రద్దు చేయాలని నిర్ణయించిన ఇందుకూరుపేట మరి కొడవలూరు విద్యుత్ రెవెన్యూ కార్యాలయాల్ని కూడా కొనసాగించినందుకు నిర్ణయం తీసుకున్నారు మన మంత్రివర్యులు. దానికి కూడా ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్. అదేవిధంగా మాకు ఇండస్ట్రియల్ కారిడార్ వస్తుంది, కిసాన్ సెజ్లో ఎన్నో ఫ్యాక్టరీలు రాబోతున్నాయి. రాబోయే రోజుల్లో మాకు కొడవలూరులో కూడా ఒక సబ్ స్టేషన్ శాంక్షన్ చేయాలని, స్థలము అన్నీ రెడీగా ఉన్నాయి. అండ్ ఇంకొకటి కూడా.